2024 ఐపీఎల్లో డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగిన చెన్నై సూపర్ కింగ్స్ మరోసారి ప్లే ఆఫ్కి చేరడానికి ఒక్కడుగు దూరంలో ఉంది. ఈ సీజన్లో ఇప్పటికే 13 మ్యాచెస్ను కంప్లీట్ చేసుకున్న CSK అందులో 7 విజయాలు సాధించి 14 పాయింట్లు సాధించింది. ప్రస్తుతం టేబుల్లో 3వ స్థానంలో నిలిచింది. ఇక లీగ్లో భాగంగా చివరిదైన తన 14వ మ్యాచ్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుతో ఈ నెల 18న బెంగళూరులోని చిన్నస్వామి క్రికెట్ స్టేడియంలో ఆడనుంది. ఈ మ్యాచ్లో గెలిస్తే CSK నేరుగా ప్లే ఆఫ్కి వెళ్తుంది. కానీ ఓడితే మాత్రం CSK అవకాశాలు దెబ్బతింటాయి. కాబట్టి ఈ మ్యాచ్లో గెలిచి ప్లే ఆఫ్కి వెళ్లాలని CSK పట్టుదలతో ఉంది. ఇక సెకండ్ హాఫ్లో వరుసగా విజయాలు సాధిస్తున్న ఆర్సీబీ ఫామ్లో ఉంది. పైగా వారి సొంత గ్రౌండ్ కాబట్టి ఆర్సీబీ ఇంకా రెచ్చిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి CSK ఎలాంటి తప్పులు చేయకుండా సమిష్టిగా రాణించి ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే ఈ మ్యాచ్లో గెలిచే ఛాన్స్ ఉంటుంది. ఇక ఈ మ్యాచ్కి CSK తుది జట్టును చూస్తే Rachin Ravindra, Ruturaj Gaikwad, Daryl Mitchell, Moeen Ali, Shivam Dube, Jadeja, Dhoni, Simarjeet Singh, Tushar Deshpande, Shardul Thakur, Theekshana తుది జట్టులో ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఈ మ్యాచ్లో టాస్ గెలిస్తే CSK ముందుగా ఫీల్డింగ్ ఎంచుకునే ఛాన్స్ ఉంది. ఆర్సీబీ బ్యాటింగ్లో బలంగా ఉంది. కోహ్లీ ప్రతి మ్యాచ్లో రాణిస్తూ పరుగుల వరద పారిస్తూ ఆరెంజ్ క్యాప్ అందుకున్నాడు. ఇక చేసింగ్లో కోహ్లీ ఎలా ఆడతాడో అందరికీ తెలిసిందే. కాబట్టి ముందుగా బౌలింగ్ చేసి తక్కువ స్కోర్కి ఆర్సీబీని కట్టడి చేయాలని CSK భావిస్తుంది. ఇక ఆర్సీబీ బౌలింగ్లో అంతగా ఫామ్లో లేదు. భారీ స్కోర్స్ కూడా ఆర్సీబీ జట్టు బౌలర్స్ కాపాడుకోలేకపోతున్నారు. కాబట్టి టాస్ గెలిస్తే మొదటి బౌలింగ్ చేసి ఆర్సీబీని తక్కువ పరుగులకు కట్టడి చేసి తర్వాత చేసింగ్లో విక్టరీ కొట్టాలని రుతురాజు సేన భావిస్తుంది. ఈ మ్యాచ్లో గెలవాలంటే CSK టాప్ ఆర్డర్ బలంగా రాణించాలి. ముఖ్యంగా ఓపెనర్గా వచ్చిన రచిన్ రవీంద్ర మరోసారి ఆకట్టుకోవాలి. లీగులో అతనికి చాలా మ్యాచెస్లో అవకాశాలు వచ్చాయి. కొన్ని మ్యాచ్లో తీసేసినప్పటికీ మళ్ళీ గత 2 మ్యాచెస్ నుంచి అతనిని ఆడిస్తున్నారు. చివరి మ్యాచ్ కాబట్టి ఈ మ్యాచ్లో రచిన్ రవీంద్ర తన బ్యాటింగ్ పవర్ చూపించాలి. అలాగే వరుసగా రాణిస్తూ CSK తరపున టాప్ స్కోరర్గా ఉన్న కెప్టెన్ గైక్వాడ్ కూడా ఈ మ్యాచ్లో అంచనాలకు మించి రాణించారు. ఓపెనర్స్ భారీ భాగస్వామ్యాన్ని ఇస్తే CSKకి మంచి టోటల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఆ తర్వాత డారెల్ మిచెల్, మోయిన్ అలీ కూడా రాణించాలి. ఇక శివం దుబే అయితే గత 5 మ్యాచెస్ నుండి చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయడం లేదు. కొన్నిసార్లు డకౌట్ అవుతూ మరికొన్నిసార్లు సింగిల్ డిజిట్ కి అవుట్ అవుతూ నిరాశపరుస్తున్నాడు. అతను హిట్టింగ్ చేస్తే భారీ సిక్స్లు కొట్టగలడు. తక్కువ బంతులకే పరుగుల వరద పారించి CSKకి మంచి స్కోర్ అందించగలడు. అతను మళ్లీ ఫామ్లోకి రావాలని CSK fans కోరుకుంటున్నారు. మరి కీలకమైన చివరి మ్యాచ్లో శివం దుబే ఫామ్లోకి వస్తాడా లేదా అన్నది ఆసక్తిగా మారింది. ఇక చివర్లో జడేజా, ధోని వేగంగా పరుగులు చేస్తే CSK అదనపు పరుగులు లభిస్తాయి. చిన్నస్వామి స్టేడియం చిన్న గ్రౌండ్ కాబట్టి పరుగుల వరద పారే ఛాన్స్ ఉంది. కాబట్టి CSK బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేస్తే ఈ మ్యాచ్లో ఆర్సీబీని కట్టడి చేయడం సులభం. ఇక CSK మొదట బౌలింగ్ చేస్తే 170 నుండి 180 పరుగుల లోపు ఆర్సీబీని కట్టడి చేస్తే ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి CSKకి సులభం అవుతుంది. ఇక గత మ్యాచ్లో CSK బౌలర్లు రాణిస్తున్నారు. సిమర్జిత్ సింగ్, జడేజా, తుషార్ దేశ్పాండే ఆకట్టుకుంటున్నారు. కాబట్టి ఆల్రౌండర్ ప్రదర్శన చేసి CSK ఈ మ్యాచ్లో విజయం సాధించాలి. మహేంద్ర సింగ్ ధోనికి ఇదే లాస్ట్ ఐపీఎల్ కాబట్టి ప్లే ఆఫ్కి వెళ్ళకపోతే ధోనికి చివరి మ్యాచ్ ఇదే అవుతుంది. కానీ ఈ మ్యాచ్లో గెలిచి ప్లే ఆఫ్కి చేరి మరోసారి కప్పు కొట్టాలని CSK చూస్తుంది. కప్పును ధోని చేతికి అందించాలని CSK భావిస్తుంది. మరి ధోని చివరి ఐపీఎల్లో CSK చివరి మ్యాచ్లో గెలిచి మరోసారి కప్పు రేసులో నిలుస్తుందా లేదా అన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.